లాస్ట్ వీడియోలో మూవీకి వెళ్ళింది షేర్ చేశాను కదా. సో మేము చావా మూవీకి వెళ్ళాము. నేనైతే హిందీలోనే చూసాను, ఇక్కడ Telugu అవైలబుల్ గా ఉండదు కాబట్టి. ఇంకా మా కిట్టు విషయానికి వచ్చేసరికి లిటరల్లీ మూవీ మొత్తం చూసింది. Last fifteen to twenty minutes దాన్ని బయటకు తీసుకొని వచ్చేసాము, ఓవర్ వైలెన్స్ ఉంటదని చెప్పేసి. బయటికి వచ్చిన తర్వాత కిందన ఇలా టెడ్డీ బేర్ ఉంటే దాన్ని చూపిస్తూ బనానా అయితే ఫీడ్ చేసేసాను. ఇది మెయిన్ సిటీ అన్నమాట. సో ఇక్కడ shopping malls, theatres, everything available గా ఉంటది. ఇక్కడ అన్ని దొరుకుతాయి ఏ టు జెడ్. సో మేమున్న చోట నుంచి ఇది థర్టీ టూ కిలోమీటర్స్ అన్నమాట. ఇలా వచ్చాము, మూవీ చూసుకొని వెళ్ళిపోయాము అని కాకుండా ఇలా చిన్న చిన్న పనులు చక్కబెట్టేసుకున్నాము. dmart కూడా వెళ్ళి కావాల్సిన వస్తువులు తీసుకొని వచ్చేటప్పుడు డిన్నర్ ప్లాన్ చేసుకున్నాము. మిగతా వాళ్ళందరూ అప్పుడు జాయిన్ అయ్యారు. అన్ని వాళ్ళందరూ దాన్ని టేబుల్ మీద కూర్చోపెట్టుకొని ఎంటర్టైన్ చేస్తూ ఫీడ్ చేస్తుంటే నేను మాత్రం చక్కగా రిలాక్స్ అవుతున్నాను. మార్నింగ్ నుంచి తిరిగి తిరిగి ఉన్నాను కదా. అయితే మా కిట్టు డే అవుట్ అయితే ఎండ్ అయింది.